Telangana express news చూద్దాం. మహబూబాబాద్ జిల్లాలో గుడుంబ స్థావరాలపై పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. జిల్లాలో ఉన్నటువంటి పలు తండాలలో గుడుంబ బట్టీలను తయారీకి నిల్వ ఉంచిన బెల్లం పానకంని పోలీసులు ధ్వంసం చేశారు. ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని గ్రామస్తులను హెచ్చరించారు. గుడుంబ తయారీ నిర్వహిస్తే పీడీ యాక్ట్ కేసులు నమోదు చేస్తామన్నారు. ఈ దాడులలో ఇరవై తొమ్మిది కేసులను పోలీసులు నమోదు చేశారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం అక్షర ఉన్నత పాఠశాల వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యవసాయ క్షేత్ర పర్యటన ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో మూడు మరియు నాలుగవ తరగతి విద్యార్థులు, వారి ఉపాధ్యాయులు వ్యవసాయ పంటలు, పద్ధతులు, సాగు చేసే విధానం ప్రత్యక్షంగా వీక్షించారు. పంట కాలాలు, వ్యవసాయ పనిముట్ల వాడకం మొదలైన అంశాలను విద్యార్థులకు ఉపాధ్యాయులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. కామారెడ్డి రైల్వే స్టేషన్లో శుక్రవారం రాత్రి ఓ అమ్మాయిని ఇద్దరు వ్యక్తులు ఫుల్లుగా తాగించి స్పృహలో లేని ఆమెను మెల్లిగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. రైల్వే ప్లాట్ఫామ్ నుంచి తీసుకుని వెళ్తుండగా కొందరు ప్రయాణికులు వారిని గమనించడంతో ఎవరిని ప్రశ్నించడంగా బతుకమ్ముకుంటా అని చెప్పి యువతిని వదిలేసి పారిపోయారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకుని వివరాలు సేకరించారు. ఇక యువతిని విచారించగా తాను హైదరాబాద్ నాచారం ప్రాంతానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగినిగా వెల్లడించింది. పోలీసులు అడిగిన వివరాలకు యువతి నుంచి సరైన సమాధానాలు రాకపోవడంతో పోలీసులు ఆమెను సురక్షిత ప్రాంతంలో ఉంచి ఉదయాన్నే ఆమె కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని తెలిపారు. అలాగే పారిపోయిన యువకుల కోసం పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా గాలింపు చేపట్టారు.